ఇప్పుడు అందిన వార్త, కనిపిస్తే కాల్చివేయండి అంటూ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రమంతా షాక్, సంచలన ఆదేశాలు జారీ. కనిపిస్తే కాల్చివేయండి అంటూ ఆదేశాలు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంచలన ఆదేశాలు జారీ చేశారు. కనిపిస్తే కాల్చివేయండి అంటూ చెప్పారు. వివరాలు చూస్తే యూపీలోని బహరాయిచ్ జిల్లాను తోడేళ్లు వణికించేస్తున్నాయి. తోడేళ్లు మనుషులపై దాడులు చేసి చంపేస్తున్నాయి. ఇప్పటమే ఇప్పటికే పది మందిని పొట్టన పెట్టుకున్న తోడేళ్లు ముప్పై మందిని గాయపరిచాయి అంటున్నారు. అధికారులు తోడేళ్లు పట్టుకోవడానికి ఆపరేషన్ భేడియా చేపట్టారు. అయినప్పటికీ తోడేళ్ల దాడులు ఆగటం లేదు. అటవీ శాఖ అధికారులు ఇప్పటి వరకు నాలుగు తోడేళ్లను పట్టుకున్నారు. మరో రెండు తోడేళ్ల కోసం సెర్చ్ కొనసాగిస్తున్నారు. సోమవారం కూడా చిన్నారిపై దాడి చేసిన తోడేలు తీవ్రంగా గాయపరిచింది. తోడేళ్లు పిల్లలపై దాడులు చేస్తూ ఉండడంతో యూపీ సర్కార్ సీరియస్ అయింది. తోడేళ్లు కనిపిస్తే కాల్చి పాడేయాలని ఆదేశాలు జారీ చేసింది. తోడేళ్లను పట్టుకోవడం కష్టం కావడంతో సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈ ఆదేశాలు జారీ చేసినట్లు చెప్తున్నారు. తోడేళ్లను పట్టుకోవడం కుదరదని, ఆ కుదరని పక్షంలో వాటిని కాల్చేయాలని స్పష్టం చేశారు. అది చివరి అవకాశంగానే మాత్రమే పరిగణించాలని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి జాతీయ మీడియాలో సైతం కథనాలు వస్తున్నాయి. అయితే సాధారణంగా తోడేళ్లు మనుషులపై దాడి చేయవని నిపుణులు చెబుతున్నారు. అయితే మనిషి రక్తం కానీ మనిషిని కానీ రుచి మరిగిన తోడేలు దాడులు చేస్తున్నట్లు వారు వాదిస్తున్నారు. తోడేళ్లు గుంపులుగా దాడులు చేసిన ఘటనలు ఎక్కడా లేవన్నారు. ఒకవేళ తోడేళ్లు గుంపుగా దాడి చేస్తే మనిషి మృతదేహాన్ని మొత్తం పీక్కుతింటాయని పేర్కొన్నారు. కానీ తోడేళ్ల దాడిలో చనిపోయిన వారి మృతదేహంలో ఒక చోట మాత్రమే తోడేళ్లు తిన్న ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఒక తోడేలు మాత్రమే దాడి చేస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. మృతదేహంలోని నాలుగు నుంచి ఐదు కిలోల మాంసమే తింటున్నట్లు చెబుతున్నారు. సాధారణంగా తోడేళ్లు చిన్న చిన్న జంతువులు వేటాడి తింటాయి, కానీ మనుషులపై దాడి చేయడం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.